JaiHanuman. అందరికీ నమస్కారం. రేపు అంటే ఏప్రిల్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున హనుమాన్ జయంతి. ఈ పవిత్రమైన రోజున బజరంగబలి ఆశీస్సులు పొందడం కోసం మీ రాశి ప్రకారం ఏ హనుమాన్ మంత్రాన్ని జపించాలి, అవి ఎలాంటి ఫలితాలను ఇస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చివరి వరకు చూడండి. హనుమాన్ జయంతి అనేది శక్తి, ధైర్యం, భక్తి సందేశాన్ని ఇచ్చే పండుగ. ఈ రోజున హనుమంతుడిని ఆరాధించడం వల్ల మన జీవితంలోని సమస్యలు తొలగిపోతాయి, సంతోషం, సౌభాగ్యం లభిస్తాయి. ఇప్పుడు ప్రతి రాశి వారికి ఏ మంత్రం జపించాలో, అది ఎలాంటి ఫలితాలను ఇస్తుందో ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటగా మేషరాశి. మేషరాశి వారు ఉత్సాహవంతులు, ధైర్యవంతులు. మీకు సరైన మంత్రం ఓం హం హనుమతే నమః. ఈ మంత్రాన్ని హనుమాన్ జయంతి రోజున నూట ఎనిమిది సార్లు జపించండి. ఫలితాలు: ఈ మంత్రం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కెరీర్లో అడ్డంకులు తొలగిపోతాయి. నాయకత్వ లక్షణాలు మెరుగుపడతాయి. శత్రుభయం నుండి రక్షణ కలుగుతుంది. వృషభ రాశి. వృషభ రాశి వారు స్థిరత్వం, సంపదను ఇష్టపడతారు. మీకు సరిపడే మంత్రం ఓం శ్రీ హనుమతే నమః. ఈ మంత్రాన్ని ఉదయం ఆలయంలో లేదా ఇంట్లో ఇరవై ఒక్కసార్లు జపించండి. ఫలితాలు: ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. పెండింగ్లో ఉన్న డబ్బులు వస్తాయి. కుటుంబంలో శాంతి, సమృద్ధి పెరుగుతుంది. మిథున రాశి. మిథున రాశి వారు తెలివైన వారు, కమ్యూనికేషన్లో దిట్టలు. మీకు సరైన మంత్రం ఓం హనుమత్ వీరాయ నమః. ఈ మంత్రాన్ని సాయంత్రం పదకొండు సార్లు జపించండి. ఫలితాలు: మీ ఆలోచనలు స్పష్టత పొందుతాయి. విద్యా వ్యాపారంలో విజయం లభిస్తుంది. సామాజిక సంబంధాలు బలపడతాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు భావోద్వేగపరులు, కుటుంబ బంధాలను గౌరవిస్తారు. మీకు సరిపడే మంత్రం ఓం అంజనీ సుతాయ నమః. ఈ మంత్రాన్ని ఉదయం ఇరవై ఒక్కసార్లు జపించండి. ఫలితాలు: మానసిక ఒత్తిడి తగ్గుతుంది. కుటుంబంలో సమస్యలు పరిష్కారమవుతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. సింహరాశి. సింహరాశి వారు ఆకర్షణీయులు, నాయకత్వ గుణం కలిగిన వారు. మీకు సరైన మంత్రం ఓం మహావీరాయ నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఫలితాలు: కెరీర్లో ఉన్నత స్థానం లభిస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆర్థిక లాభాలు కలుగుతాయి. కన్యారాశి. కన్యారాశి వారు వివరాలపై శ్రద్ధ చూపేవారు. మీకు సరైన మంత్రం ఓం రామభక్తాయ నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఫలితాలు: పనిలో ఖచ్చితత్వం పెరుగుతుంది, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి, విద్యలో విజయం లభిస్తుంది. తులారాశి. తులారాశి వారు సమతుల్యతను ఇష్టపడతారు. మీకు సరైన మంత్రం ఓం రామదూతాయ నమః. ఈ మంత్రాన్ని సాయంత్రం పదకొండు సార్లు జపించండి. ఫలితాలు: సంబంధాలలో సమస్యలు తగ్గుతాయి, వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి, మానసిక శాంతి కలుగుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ధైర్యవంతులు, నిగూఢ స్వభావం కలవారు. మీకు సరైన మంత్రం ఓం బజరంగబలి నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఫలితాలు: శత్రు భయం తొలగిపోతుంది, ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది, వ్యక్తిగత జీవితంలో పురోగతి కలుగుతుంది. ధనుసు రాశి. ధనుసు రాశి వారు స్వేచ్ఛాప్రియులు, ఆధ్యాత్మిక ఆసక్తి కలవారు. మీకు సరైన మంత్రం ఓం హనుమతే రామదూతాయ నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఫలితాలు: విదేశీ అవకాశాలు లభిస్తాయి, ఆధ్యాత్మిక జ్ఞానం పెరుగుతుంది, కెరీర్లో విజయం కలుగుతుంది. మకర రాశి. మకర రాశి వారు కష్టపడి పనిచేసేవారు. మీకు సరైన మంత్రం ఓం మారుతయే నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఫలితాలు: కెరీర్లో గుర్తింపు లభిస్తుంది, ఆర్థిక సమస్యలు తగ్గుతాయి, కష్టాలు అధిగమించబడతాయి. కుంభరాశి. కుంభరాశి వారు సృజనాత్మకులు, సమాజ సేవలో ఆసక్తి కలవారు. మీకు సరైన మంత్రం ఓం వాయుపుత్రాయ నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఫలితాలు: కొత్త ఆలోచనలు వస్తాయి, సామాజిక గౌరవం పెరుగుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీనరాశి. మీనరాశి వారు ఆధ్యాత్మిక ఆసక్తి, భావోద్వేగ పరులు. మీకు సరైన మంత్రం ఓం సంకటమోచనాయ నమః. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఫలితాలు: మానసిక ఒత్తిడి తగ్గుతుంది, ఆధ్యాత్మిక శాంతి లభిస్తుంది, కుటుంబ సమస్యలు పరిష్కారమవుతాయి. హనుమాన్ మంత్రాలు భక్తితో శ్రద్ధతో జపిస్తే ఎవరికైనా ఫలితం ఇస్తాయి. రాసుల ఆధారంగా మంత్రాలు సూచించడం వల్ల ఆ రాశి యొక్క స్వభావానికి తగిన శక్తిని మరింత ఆకర్షించే అవకాశం ఉంటుంది. మంత్రజపం శుద్ధిగా, సరైన ఉచ్చారణతో, భక్తితో చేయాలి. హనుమాన్ జయంతి వంటి పవిత్రమైన రోజున జపిస్తే ఫలితం మరింత శక్తివంతంగా ఉంటుంది. కొందరికి రాశి కంటే జాతకంలోని గ్రహదోషాలు ఎక్కువ ప్రభావం చూపిస్తాయి. అలాంటి వారు ఒక జ్యోతిష్కుడిని సంప్రదించి వారి జాతకానికి తగిన మంత్రం ఎంచుకోవడం మంచిది. రాసుల వారీగా సూచించిన మంత్రాలతో పాటు కొన్ని శక్తివంతమైన హనుమాన్ మంత్రాలు కూడా ఉన్నాయి. ఇవి ఎవరైనా జపించడానికి అనుకూలంగా ఉంటాయి. రాశితో సంబంధం లేకుండా వివిధ ఫలితాలను ఇస్తాయి. అటువంటి వాటిలో కొన్ని శక్తివంతమైన మంత్రాలను ఇప్పుడు మనం చూద్దాం.
మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం. ఈ మంత్రాన్ని ఉదయం లేదా సాయంత్రం ఇరవై ఒక్కసార్లు జపిస్తే బుద్ధి, జ్ఞానం, మానసిక స్పష్టత పెరుగుతాయి. విద్యార్థులు మేధస్సు, ఏకాగ్రత కోరుకునే వాళ్ళు ఈ మంత్రాన్ని సాధన చేసుకోవచ్చు. ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు శనివారం లేదా మంగళవారం హనుమాన్ జయంతి రోజున ముఖ్యంగా జపిస్తే శారీరక బలం, ఆరోగ్యం, శత్రుభయం నుండి రక్షణ కలుగుతుంది. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఓం హనుమాన్ కి జై. ఈ సరళమైన శీఘ్ర ఫలితం ఇచ్చే ఈ మంత్రాన్ని సమస్యల నుండి ఉపశమనం, మానసిక ధైర్యం పొందడానికి ఉపయోగపడుతుంది. ఓం నమో హనుమతే రుద్రావతారాయ సర్వశత్రు సంహారణాయ. ఈ మంత్రాన్ని శత్రుబాధలు తొలగిపోవడానికి, దుష్టశక్తుల నుండి రక్షణ కలగడానికి నూట ఎనిమిది సార్లు రాత్రి సమయంలో శుద్ధిగా జపం చేయడం వల్ల శత్రువుల నుండి, దుష్టశక్తుల నుండి రక్షణ కలుగుతుంది. ఓం రామతారక మంత్ర జప సమాహితాయ నమః. ఈ మంత్రాన్ని ఉదయం లేదా సాయంత్రం ఇరవై ఒక్కసార్లు జపించడం వల్ల ఆధ్యాత్మిక శాంతి, రామభక్తి పెరుగుతుంది. ఆధ్యాత్మిక ఉన్నతి, శ్రీరామ భక్తి కోరుకునేవారు ఈ మంత్ర సాధన చేసుకోవచ్చు. హనుమాన్ చాలీసా. రాశితో సంబంధం లేకుండా హనుమాన్ చాలీసా రోజు లేదా హనుమాన్ జయంతి రోజున ఏడు లేదా పదకొండు సార్లు జపించడం వల్ల అన్ని రకాల సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. సుందరకాండ పారాయణం. ఇది హనుమంతుడి గొప్పతనాన్ని వివరిస్తుంది. హనుమాన్ జయంతి రోజున సుందరకాండ పఠించడం వల్ల జీవితంలోని పెద్ద సమస్యలు తొలగిపోతాయని నమ్మకం. జై హనుమాన్, జై శ్రీరామ్.